హాయ్ అండి, welcome back to Nirmala`s world. ఈరోజు వీడియో అయితే వెల్లుల్లి కారం అయితే చేసేయండి. ఈ వెల్లుల్లి కారం రైస్ కానీ దోశకి కానీ ఇడ్లీకి కానీ the best combination అని చెప్పచ్చు అనమాట. ఎప్పుడు చట్నీలు తిని బోరు కొట్టినప్పుడు ఇలా వెల్లుల్లి కారం చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది నిలవ కూడా ఉంటుందండి. ఒక 2 వారాల వరకు అయితే ఇట్లా డబ్బాలు వేసి మూత పెట్టేస్తే 2 వారాల వరకు బయట కూడా నిల్వ ఉంటుంది. అప్పటికప్పుడు ఈ దోశ కానీ ఇడ్లీ కానీ చేసుకొని ఇట్లా వెల్లుల్లి కారం వేసుకొని తినచ్చు అనమాట. స్పైసీనెస్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు వెల్లుల్లి కారం బాగా నచ్చుతుందండి. ఫేమస్ కదా ఇది, ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎవరికైనా చాలా అంటే చాలా ఇష్టం ఉంటుంది ఇది నాకు తెలిసి. ఇప్పుడు ఇది ఎట్లా చేసుకోవాలైతే చూపిస్తానండి. ఈ దోశలు అయితే పసుపు దోశలు అంటారు కదా, దోశ పిండితో ఆనియన్స్ అవి వేసి చేస్తాం కదా, ఆ దోశలు అండి నాకైతే చాలా ఇష్టం అనమాట. సో అందుకని దోశ పిండి కలిపినప్పుడల్లా ఇట్లయితే నేను దోశలు పోసుకొని వెల్లుల్లి కారం చేసుకొని అయితే తింటాను. వేడి వేడి రైస్లోకి అయితే వెల్లుల్లి కారం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాము. ఇందుకోసం కావాల్సిన వెల్లుల్లి కారానికి కావాల్సినవి కల్లుప్పు అండి, అలాగే ఒక 4-5 స్పూన్లు కారము, అలాగే ఒక 2 పాయలు వెల్లుల్లి రెబ్బలు, అది తెల్లగడ్డలు అంటారు కదా, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం నూనె. ఇప్పుడు రోల్లో దంచుకుందామండి వెల్లుల్లి కారం. మిక్సీ పట్టడం కంటే ఇలా దంచుకోవడం వల్ల టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. ముందుగా అయితే ఇందులోకి కల్లుప్పు వేసుకోవాలి. సాల్ట్ వేయకూడదండి, కల్లుప్పు మాత్రమే వేసుకోండి. సాల్ట్ వేస్తే మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. కల్లుప్పు వేసుకొని ఇలా దంచుకుంటేనే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎప్పుడు చట్నీలు తిని బోరు కొడుతుంటుంది కదా, అలాంటప్పుడు ఇలా వెల్లుల్లి కారం చేసుకొని తినండి. ఇలా ఉప్పు కారం రెండు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. కలుపుకొని ఇలా మెత్తగా దంచుకోవాలి. కల్లుప్పు ఉంది కదా, కల్లుప్పు మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలన్నమాట. కల్లుప్పు కారం దంచడం వల్ల ఆ కారం అనేది కొంచెం ఘాటు అనేది కొంచెం తగ్గుతుంది. సో అందువల్ల ఇట్లా కల్లుప్పు కారం కొంచెం దంచుకోవాలి. ఇలా చూసారు కదా, ఇలా మెత్తగా దంచేసుకోవాలండి. కల్లుప్పు అనేది లేకుండా దంచుకోవాలన్నమాట. సో ఇలా దంచుకున్నాం కదా, ఇప్పుడైతే మనము వెల్లుల్లి రెబ్బలు వేసుకుందామండి. ఇది నేను 2 పాయలు తీసుకున్నాను, చిన్న మీడియం సైజు 2 వెల్లుల్లి పాయలు అయితే తీసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను అనమాట. టేస్ట్ బాగుంటుంది కరివేపాకు కూడా వేయడం వల్ల. ఈ రెండు వేసి కూడా బాగా దంచుకోవాలండి మెత్తగా. దంచుతుంటేనే మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. వెల్లుల్లి రెబ్బలు దంచడం వల్ల కారంలో మిక్స్ అయ్యి స్మెల్ అయితే దంచుతుంటేనే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇలా మెత్తగా దంచేసుకోవాలండి. ఇలా దంచేసుకొని ఒకసారి మొత్తం కలుపుకుందాము.
సరే కదా, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇది వేడి వేడి రైస్లోకి, దోశ, ఇడ్లీకి బెస్ట్ కాంబినేషన్. దోశకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు దోశ చేసినా నేను ఇది చేస్తుంటానండి. చట్నీ చేసినా సరే సైడ్ డిష్కి అయితే ఇది ఉంటుందన్నమాట. ఇప్పుడు పోపు పెట్టుకుందాం వెల్లుల్లి కారానికి. ఇట్లా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో నూనె అయితే వేసుకోవాలండి. ఇది 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే నూనె ఉంటుందన్నమాట. నూనె వేసుకొని నూనె కొంచెం వేడవ్వాలండి. ఇలా వేడయ్యేటప్పుడు కొంచెం జీలకర్ర, ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత జీలకర్ర కొంచెం వేగాలి అంతే, ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదండి. జీలకర్ర ఒకటే సరిపోతుంది. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి పేస్ట్, ఇదైతే ఇందులో వేసుకోవాలి. ఇట్లా ఆయిల్లో ఫ్రై అవుతుంటే ఆ స్మెల్ ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసి వెల్లుల్లి కారం తింటే అసలు ఇంకా చికెన్ మటన్లు కూడా వేస్ట్ అనిపిస్తుంది. రోజు అసలు ఇదే చేసుకొని తినాలనిపిస్తుంది. కానీ ఇది రోజు తినకూడదండి. చూసారు కదా, ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత చూసారు కదా, ఆయిల్ అంతా పీల్చేసి మన వెల్లుల్లి కారం అయితే బాగా ఫ్రై అయిపోయింది అనమాట. అంతే అండి, వెల్లుల్లి కారం చేసుకోవడం చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకున్నాం కదా. ఇది వేడి వేడి రైస్కి కానీ దోశకి కానీ ఇడ్లీ మూడిటికైతే మంచి కాంబినేషన్ అని చెప్పచ్చు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. అసలు ఇది ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరు ఉండరు నాకు తెలిసి. ఏపీకి కానీ తెలంగాణ కానీ the best combination వెల్లుల్లి కారము. అంతే అండి, వేడి వేడి దోశలు వెల్లుల్లి కారం టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైకు ఈ వీడియోని కొంతమందికి షేర్ అవుతుందన్నమాట. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఈ వెల్లుల్లి కారం ఒక డబ్బాలో వేసి మూత పెట్టుకుంటే 2 వారాల వరకు మనం ఫ్రిడ్జ్లో కాకుండా బయటే పెడితే నిలువ ఉంటుందండి. ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి. బాయ్.